అదేవిధంగా గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ, గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ అంతకుముందు మనం వచ్చిన తర్వాత ఈ విధంగా మ్యుటేషన్ ఏ విధంగా జరిగింది, ఏ విధంగా జరిగింది అంటే కూడా మన దగ్గర ఆల్రెడీ మ్యుటేషన్ చేసింది రికార్డు. కానీ ఇప్పుడు ఈ భూభారతిలో ప్రతి సంవత్సరం కూడా మనం రికార్డు మెయింటైన్ చేసుకుంటాం. మనకి ప్రతి ఇయర్ ఎండింగ్ దాని పహానీగా ప్రింట్అవుట్ తీసుకుంటే అది మనకి ప్రతి సంవత్సరం కూడా జరిగిన రికార్డుగా మనకు పనిచేస్తుంది. అంటే అదేవిధంగా మనం కూడా తయారు చేసుకుంటాం. కాబట్టి ఈ నాలుగు రిజిస్టర్లు కూడా మనం ప్రతి సంవత్సరం మెయింటైన్ చేస్తాం. కాబట్టి గ్రామ గ్రామ రికార్డులు అంటే ఈ విధంగా మనం నిర్వహించుకోవడానికి మనకి భూ
వాటితో పాటు మనకి ప్రతి సంవత్సరం కూడా ఫోర్ టైప్ ఆఫ్ రికార్డ్స్, అంటే పహానీ, నీటి వనరుల రికార్డు.
కానీ మా కొడుకుల పేరు మీద, వారసుల పేరు మీద రావాలంటే మేము ఏం చేయాలి సార్? దానికి ఇప్పుడు రావట్లేదు కదా అవి. దాన్ని అని అది అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నారు కదా. అవి ఎక్కువ పట్టాలు కావచ్చినాయి, ఆగిపోయిన భూములు ఉన్నాయి అట్లనే. దానికి మేము ఏ విధంగా అది పెట్టుకోవచ్చా?
ఆ నెంబర్, ఆ సర్వే నెంబర్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాం. దీన్ని మీరు పరిష్కరించగలరని మేము ఆశిస్తున్నాం. సార్ సార్ గారికి కూడా తెలుసు, సార్ కూడా తెలుసు సార్.
ఇక్కడ సార్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ముందుకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ఇవాళ శాటిలైట్ కంప్యూటర్స్ వచ్చిన రోజుకి అప్పటికంటే ఇప్పటికంటే అప్పుడే మెరుగైన ఫలితాలు వచ్చినాయి సార్. ఇప్పుడు మాత్రం ఈ డిపార్ట్మెంటు నిర్లక్ష్యం మూలంగానే రైతులందరూ సఫర్ అవుతున్నారు. మీరు అది గ్రహించండి, అందులో మెన్షన్ చేయండి. బాధ్యత అనేది అధికారులది ముందుండాలి. నలభై ఎనిమిదిలో ఏ రికార్డు లేదు, ఏ కంప్యూటర్ లేదు, శాటిలైట్ లేదు. అబ్బా ఆ రోజులో ఇచ్చిన రికార్డ్స్ ఇవాళ ఉండట్లేదు. ఏ అధికారి కూడా అంటే మీరు కాదు, ఇవాళ ఆ రైతు అన్నాడు సార్, మా దగ్గర కూడా పక్కన ఉంది పద్దెనిమిది వరకు సర్వే నెంబర్ పట్టాది. పద్దెనిమిదిలో ఆన్లైన్ చేసినప్పుడు గవర్నమెంట్ ఈ బాధ్యత అనేది కావాలి ముఖ్యంగా. దయచేసి మీరు తప్పు కనుక్కోవద్దు, కానీ ఇది కావాలి.
పాల్గొన్న కలెక్టర్ గారికి, జేసీ గారికి, సబ్ కలెక్టర్ గారికి నమస్కారం తెలియజేస్తూ, ఈ మండలంలో ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్స్ ఉండటం వల్ల చాలా సమస్యలు ఉన్నాయి సార్. గతంలో ఎన్ఎస్ఎఫ్ వీకర్ సెక్షన్ అలాటీస్ ఎవరైతే ఉన్నారో చాలా మందికి వాళ్లకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వాళ్లకు వేరే ప్లేసెస్లో రిజిస్ట్రేషన్ నంబర్స్ ఉన్నాయి. తమ దృష్టికి వచ్చింది. హైవేలో కూడా చాలా ల్యాండ్స్ మీ చొరవ వల్ల వాళ్ళకు పైసలు ఇప్పించగలిగినాం, కానీ వేరే వాళ్ళకు మాత్రం అలాంటి సమస్యలు క్లియర్ అవుతలేవు సార్. స్పాట్ ఇన్స్పెక్షన్స్ ఒకసారి చేసి మ్యాచింగ్ నెంబర్స్ ఎవరైతే దూర దూర వేరే వేరే నెంబర్లలో ఉండే ప్లేసెస్లో ఉన్నారో వాళ్ళకు ఒక్కసారి తొందరలో క్లియర్ చేస్తే అది సమస్య ఒకటి క్లియర్ అవుతుంది. ఇంకోటి, ఎన్ఎస్ఎఫ్ మా దగ్గర అలాట్ ఏదైతే చేసిర్రో అది total L P S sir, land purchasing scheme. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్లో ఎలాంటి ఆలోచించాల్సిన అవసరం లేదని మీకు కూడా తెలుసు. అది కొంచెం రిజిస్ట్రేషన్స్ అయ్యేలా చూడండి. ఇంకోటి, రెంజల్ ప్రాపర్ గ్రామానికి సంబంధించి సర్వే నంబర్ టూ ఎయిటీన్ అనేది రెండు నంబర్లు ఉన్నాయి. ఒకటి అసైన్ ల్యాండ్ నంబర్ ఒకటి ఉంది, ఒకటి పట్టా నంబర్ ఉంది. దానికి సంబంధించి అసైన్ నంబర్ అనుకొని ఆపరేటర్స్ కొన్ని మిస్టేక్స్ చేయడం జరిగింది. అది కూడా రెక్టిఫై చేయమని మీరు ఎంఆర్ఓ గారికి ఆదేశిస్తారని కోరుతున్నాను. ఈ ఇందాకే రెవెన్యూ చట్టం గురించి సవరణల విషయంలో మాట్లాడినప్పుడు గతంలో ఉన్న ఏదైతే రిజిస్ట్రేషన్ చట్టం ఉందో దాంట్లో మనము పట్టా నమోదు అంటే ఉదాహరణకు నా పంట పొలంలో మామిడి తోట ఉందనుకోండి, నేను ఒక రైతు నుంచి కొన్నప్పుడు ఈ చట్టంలో గతంలో ఉన్న చట్టంలో అది పంట నమోదు అనేది లేదు. ఇప్పుడు మనకు వచ్చిన చట్టంలో ఆ భూమిలో ఏముంది అనేది నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. దాని విలువ కట్టి మనం రిజిస్ట్రేషన్ అడిషనల్ గా వారసత్వంగా మనం ఇచ్చినా కానీ దాని సరిహద్దులు కానీ దాంట్లో ఉన్న వాల్యూస్ కానీ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్. మనం గతంలో ఉన్న చట్టంలో అది భూభారతిలో లేదు, ఇందాక ఈ చట్టంలో మాత్రం ఉంది. చాలా మార్పులలో మనకు చాలా ఉపయోగకరమైన మార్పులు దీంట్లో వచ్చేసినాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని స్వాగతించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఏ విధంగా నిర్వహిస్తాం, ఒక ఒక మండలంలో మనం నిర్వహించడానికి రెవెన్యూ ప్రింట్అవుట్ తీసి ఇస్తారు. ఈ భూమి పట్టం అనేది కంపల్సరీ ప్రతి దాంట్లో కూడా ఆ భూమి పట్టం అనేది దానికి జ- జత చేయడం జరుగుతుంది.
ఈ రూల్స్ కి సంబంధించి ఏదైతే సవరణలు అంటే మనకి రెవెన్యూ రికార్డులో సవరణలు కానీ ఏమైనా మిస్సింగ్ ఎక్స్టెంట్, ఫార్మర్స్ మిస్సింగ్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే వాటిని ఏ విధంగా మనకి సవరణలు చేసుకోవాలి అనేది
ప్రింట్అవుట్ తీసి ఇస్తారు. ఈ భూమి పట్టం అనేది కంపల్సరీ ప్రతి దాంట్లో కూడా ఆ భూమి పట్టం అనేది దానికి జ- జత చేయడం జరుగుతుంది.
ఈ రూల్స్ కి సంబంధించి ఏదైతే సవరణలు అంటే మనకి రెవెన్యూ రికార్డులో సవరణలు కానీ ఏమైనా మిస్సింగ్ ఎక్స్టెంట్, ఫార్మర్స్ మిస్సింగ్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే వాటిని ఏ విధంగా మనకి సవరణలు చేసుకోవాలి అనేది సవరణలు చేయాలి. సో అదే విధంగా మనకి రూల్స్ లో ఏ సవరణ ఎవరు చేయాలి అంటే ఆర్డీఓలు ఎటువంటి సవరణలు చేయగలరు, ఈ అప్లికేషన్ డిస్పోజ్ చేసే విధంగా మనకి ఈ చట్టంలోన పొందుపరచడం జరిగింది. సో మనకి ఆల్రెడీ మన రాష్ట్రంలో నాలుగు జిల్లాల్లో నాలుగు మండలాల్లో మనము యాజ్ పర్ మనకి రూల్స్ ప్రకారంగా ఏ విధంగా అయితే ఉందో సో ఆ విధంగా వచ్చిన అప్లికేషన్స్ కూడా మనము డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా మనకి సెక్షన్ ఐదులో ఏమంటే ఐదు రకాల ట్రాన్సాక్షన్స్: కొనుగోలు, దానం, తనఖా, బదిలీ మరియు భాగ పంపకాలు. అంటే sale deed, gift deed, partition, exchange and mortgage. ఈ ఐదు రకాలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అనేది తహసీల్దార్ మ్యుటేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా అయితే మీరు స్లాట్ బుక్ చేసుకొని ఆ రోజు తహసీల్ ఆఫీస్కి వస్తే మనకి మ్యుటేషన్ అంటే రిజిస్ట్రేషన్ జరుగుతుందో, అదే విధంగా ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కూడా మీరు స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అది అసైన్మెంట్ ల్యాండ్ కాదు, అదే విధంగా మనకి ఈ పిఓపిలో లేదు, గవర్నమెంట్ ల్యాండ్. అదే విధంగా ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కూడా మీరు స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్ ఆఫీస్కి వచ్చిన తర్వాత అది అసైన్మెంట్ ల్యాండ్ కాదు, అదే విధంగా మనకి ఈ పిఓపిలో లేదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు అనేవి నిర్ధారించుకున్న తర్వాత అవి మనకి రిజిస్ట్రేషన్ అనేది జరుపుతారు. సో ఈ కొత్త చట్టంలో ఇంకో ప్రొవిజన్ ఏమంటే, ఇప్పటి వరకు ఓన్గా అంటే దస్తావేజులు రాసుకొని వస్తే పాత చట్టం ధరణిలో ఆ రిజిస్ట్రేషన్ చేసే సదుపాయం లేదు. అంటే ఆల్రెడీ మనకి ప్రీఫిల్డ్గా అది డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. కొత్త చట్టంలో ఆ అవకాశం ఉంచుతూ ఆ మనకి మాన్యువల్గా కూడా రైతులు ఏమైనా దస్తావేజు రాసుకొని వచ్చినా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే విధంగా ఈ చట్టంలో రూపొందించారు. సో మనకి అదే విధంగా సెక్షన్ సెవెన్ కింద సక్సెషన్ మరియు will deed అంటే వారసత్వము వీలునామా కింద కూడా తహసీల్దార్కి మ్యుటేషన్ చేసే పవర్స్ ఉన్నాయి. దీంట్లో ఏమంటే ఇమీడియట్ గా కాకుండా సక్సెషన్ కి అప్లై చేసుకున్న నెల రోజుల్లోగా తహసీల్దార్ ప్రాపర్ గా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ అయిన తర్వాత సక్సెషన్ అనేది డిస్పోజ్ చేసే విధంగా ఆ, మనకి చట్టంలో ఇచ్చారు. సో ఈ రెండు రకాలు అంటే సెక్షన్ ఫైవ్ మరియు సెక్షన్ సెవెన్ కింద తహసీల్దార్ చేసే మ్యుటేషన్ కి ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ ఉంటుంది. అంటే మనకి తహసీల్దార్ మ్యుటేషన్ చేశారు కాబట్టి ఫస్ట్ అపీలు మ్యుటేషన్ చేసిన స్టిల్ ఎవరికైనా రైతు అన్యాయం అయింది, మాకు న్యాయం జరగలేదు అనుకుంటే ఆర్టీఓ డిస్పోజ్ చేసిన ముప్పై రోజుల్లోగా కలెక్టర్ దగ్గర సెకండ్ అపీల్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. సో ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో ప్రవేశపెట్టడం జరిగింది. మనకి ప్రీవియస్ గా రెవెన్యూ కోర్ట్స్ ఉండేవి, అంటే ఆర్డీఓ కోర్టు, జాయింట్ కలెక్టర్ దగ్గర కోర్ట్స్ నడిచేవి. సో ఈ చట్టంలో కూడా వాటిని అగైన్ మనకి రీఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది సో తర్వాత మనకి ఆర్డీఓకి section six and section eight ఈ రెండు సెక్షన్ల కింద ఆర్డీఓస్ కి మ్యుటేషన్ చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది. సో సెక్షన్ సిక్స్ లో ఏమంటే సాదా బైనామాల క్రమబద్ధీకరణ. మనకి పాత ఆర్ఓఆర్ చట్టంలో ఉండేది సాదా బైనామాల క్రమబద్ధీకరణ, మనకి ధరణి చట్టంలో లేదు. అంటే ధరణి చట్టంలో లేకపోవడం వల్ల రెండు వేల ఇరవైలో సాదా బైనామాల అప్లికేషన్లు తీసుకున్నా కూడా చట్టంలో లేకపోవడం వల్ల హైకోర్టులో మనకి స్టే ఆర్డర్ రావడం జరిగింది. బట్ ఈ నూతన చట్టంలో ఆ భూ మనకి సాదా బైనామాల క్రమబద్ధీకరణ కూడా ఆ సెక్షన్ సిక్స్ లో ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవైలో వచ్చిన సాదా బైనామాలు కూడా ఈ చట్టంలో వచ్చినట్లుగా పరిగణించబడతాయి. సో మనకి వన్స్ హైకోర్టులో స్టే వెకేట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పెండింగ్ సాదా బైనామా అప్లికేషన్స్ అనేవి డిస్పోజ్ చేయడం జరుగుతుంది. మ్యుటేషన్ పవర్స్ ఈ కోర్టు డిగ్రీ ఇంప్లిమెంటేషను, ఆ revenue court decree implementation, assignment చేయడము, ఓఆర్సీ పట్టాలు ఇవ్వడము, థర్టీ ఎయిట్ ఈ కింద పట్టాలు ఇవ్వడము, ల్యాండ్ పర్చేస్ స్కీమ్, ఇవన్నీ కూడా మనకి సెక్షన్ ఎయిట్ లో పొందుపరిచారు. వీటిని కూడా ఆర్డీఓకి మ్యుటేషన్ పవర్స్ ఉన్నాయి. సో ఆర్డీఓకి ఏవైతే సెక్షన్ సిక్స్ అండ్ ఎయిట్ లో మ్యుటేషన్ పవర్స్ ఉన్నాయో దాని మీద ఏమైనా మనకి గ్రీవెన్సెస్ ఉంటే ఫస్ట్ అపీలు కలెక్టర్ లెవెల్లో విత్ ఇన్ సిక్స్టీ డేస్ లో ఫైల్ చేసుకోవచ్చు. కలెక్టర్ కోర్టులో కూడా న్యాయం జరగలేదు అనుకుంటే ల్యాండ్ ట్రిబ్యునల్లో కలెక్టర్ ఆర్డర్ ఇచ్చిన ముప్పై రోజుల్లోగా సెకండ్ అపీల్ చేసుకోవచ్చు. సో ఇలా రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో రూపొందించారు. సో మనకి అపీల్కి సంబంధించింది కూడా ఉచిత న్యాయ సలహాలు, న్యాయ సహాయం. అంటే ఎవరైనా రైతులు మేము లాయర్ని ఎంగేజ్ చేసుకోలేము, మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే ఈ అపీల్ వ్యవస్థ అంటే ఆర్డీఓ కోర్టులో కానీ కలెక్టర్ కోర్టులో కూడా రైతుల తరపున వాదించడానికి మనకి పారాలీగల్ అడ్వైజర్స్ ఉంటారు, టీమ్ ఆఫ్ లీగల్ అడ్వైజర్స్ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటారు. వాళ్ళ నుంచి ఫ్రీగా అంటే ఉచితంగా రైతులకి వాళ్ళ తరపున వాదించడానికి మనము డిస్ట్రిక్ట్ లెవెల్లో లాయర్స్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అది ఈ చట్టంలో ఇచ్చారు. అదేవిధంగా మనకి రైతుకు ఉన్న ఈచ్ ల్యాండ్ పార్సల్ కూడా ఒక యునిక్ నెంబరు, మనకి ఎలా అయితే ఆధార్ నెంబర్ ఉందో అలా యునిక్ నెంబర్ భూధార్ నెంబర్ అనేది కూడా అలాట్ చేయడం జరుగుతుంది. సో సెక్షన్ టెన్ కింద రైతులకు అవసరమైతే మనకి పారా మనకి లైసెన్స్డ్ సర్వేయర్స్ ఉంటారు. సో లైసెన్స్డ్ సర్వేయర్స్ తో మీరు సర్వే చేసుకుంటే మీ భూమిని ఆ మ్యాప్ తహసీల్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తే తహసీల్దార్ సర్టిఫై చేసి మనకి ఆ పట్టా పాస్బుక్ లో కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే మ్యాప్ కూడా పట్టా పాస్బుక్ అటాచ్ చేసుకునే ప్రొవిజన్ అనేది మనకి చట్టంలో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్ కి సంబంధించి మనకి ఇప్పటి వరకు